హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు స్వామి, నేను తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ లోకల్లో ఉంటానండి. చూస్తున్నారు కదా, మారుతి సుజుకి జెన్ 2006, 2026 వరకు 800 వరకు లైఫ్ అయితే ఉంది ఈ బండికి. ఈ బండికి వచ్చేసి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్లో మన మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం అయితే నేను వెహికల్స్ అనేది తెస్తూనే ఉంటాను. ఈ బండి రివ్యూ అనేది మొత్తం చూపిస్తాను, చూసిన తర్వాత మీరు కాల్ చేయండి. చాలా తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చాను. 2006, 2026, 800 వరకు కూడా ఈ బండికి లైఫ్ ఉంది. బండికి వచ్చేసి అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఫుల్ మ్యాట్ ఉంది, సెంటర్ లాక్ అయితే లేదు, ఏసీ కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది. బండి రివ్యూ మాత్రం చూపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. బండికి మాత్రం ఒక్క రూపాయి పెట్టుబడి లేదు. బ్రదర్ చూస్తున్నారు కదా, మారుతి సుజుకి జెన్ 2006, 2026, 2026లో 8 నెలల వరకు లైఫ్ ఉంది. చూసుకోవచ్చు. ఈ బండికి 2023 బ్యాటరీ కూడా వేయించారు ఓనర్. బండికి అయితే ఇంజన్ మాత్రం చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మీరు బండి తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి అయితే లేదు, చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. నెంబర్ చూసుకోవచ్చు, ఫ్యాన్సీ నెంబర్ 7388, చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. బండికి నాలుగుకు నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నవి. బండికి వచ్చేసి 80% టైర్స్ అయితే నాలుగు టైర్లు కూడా 80% ఉన్నాయన్న. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయగలరు. చూసుకోవచ్చు మీరు బండి రివ్యూ మొత్తం. బండి మాత్రం చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు. ఈ బండికి వచ్చేసి రెండు పవర్ విండోస్ వస్తాయి. మనకి వెనక పక్క వచ్చేసి మాన్యువల్ విండో వస్తుంది. పవర్ స్టీరింగ్, పవర్ బ్రేక్ ఉంటుంది. మాన్యువల్ గేర్స్ ఉన్నాయి. లోపల ఫుల్ మ్యాటింగ్ ఫ్లోరింగ్ కూడా ఉంది. చాలా గ్యాప్ అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది బండిలో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు తీసుకెళ్ళిపోవచ్చు. చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. నాలుగుకు నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి బండికి. ఇది వచ్చేసి స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ అనేది కూడా మనకు ఈ దానిలో అలాయ్ వీల్స్ కూడా ఉన్నది, చూసుకోవచ్చు. టైర్ మాత్రం లేదు. ఇక్కడ కూడా మనకు అలాయ్ వీల్స్ ఉంది. ఇక్కడ ముందు పక్క కూడా మనకు అలాయ్ వీల్స్ ఉన్నాయి. బండి ఇంటీరియర్ మొత్తం చూసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. మారుతి సుజుకి జెన్ 2006. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఈ వెహికల్ కోసం కాల్ చేయండి. మనకు తక్కువ బడ్జెట్లోనే మనం ఈ వెహికల్ అయితే మీకోసం తీసుకొచ్చాను. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. చూసండి, మొత్తం చూసుకొని మీరు వెహికల్ అంతా పర్ఫెక్ట్గా నేను చూపిస్తాను. మళ్ళీ ఒకసారి లోపల కూడా చూసుకోవచ్చు రివ్యూ మొత్తం. మీరు లోపల రివ్యూ చూసుకోవచ్చు. సీట్ కవర్స్ కానీ మనకు మిర్రర్కి ఇది కూలింగ్ కవర్స్ వేయించారు ఓనర్. నాలుగు ఉన్నాయి. లెదర్ సీటింగ్ వచ్చేసి మనకు 80% ఉంది. టైర్స్ కూడా 80% ఉన్నాయి. ఇది ప్యూర్ పెట్రోల్ బండి. చూస్తున్నారు కదా, అలాయ్ వీల్స్ కూడా నాలుగుకు నాలుగు ఉన్నాయి. స్టెప్నీ టైర్ మాత్రం లేదండి. మనకు జాక్ రాడ్ ఉంది, వీల్ పానా ఉంది. లోపల ఏసీ కూడా ఫుల్ వర్కింగ్ కండిషన్లో ఉంది.
మనకి వెనక బ్యాక్ సైడ్ లైట్ కూడా వర్కింగ్ ఉంది. ఎవరైనా మీరు టూర్ వెళ్ళినప్పుడు సామాన్ ఇట్లా మనం లోపల పెట్టుకుంటాం కదా లగేజ్, ఆ లగేజ్ పెట్టుకున్నప్పుడు చూసుకోవచ్చు మీరు. ఈ విధంగా లైట్ కూడా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా వేయించుకున్నారు ఓనర్. గ్లాసెస్ వచ్చేసి ఏ ఏ ఏ ఒక్క గ్లాస్ కూడా మారలేదు. అన్ని గ్లాసులు 2006 మోడల్ గ్లాసులే పర్ఫెక్ట్గా ఉన్నాయన్న. లోపల మీరు బండి పైన బాడీ కూడా చూసుకోవచ్చు. పెయింట్ మాత్రం కాలేదు, చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇది వచ్చేసి పవర్ స్టీరింగ్. ఈ బండి రీడింగ్ వచ్చేసి 1,45,000 తిరిగింది, చూసుకోవచ్చు మీరు. అన్న, బండి రివ్యూ మాత్రం చూశారు కదా. మీకోసమే నేను చాలా తక్కువ బడ్జెట్లో అయితే వెహికల్స్ అనేది తెస్తూ ఉంటాను. మీ సపోర్టే నాకు కావాల్సింది. ఎందుకంటే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఉంటే చేసుకోండి. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో మన మహబూబ్ నగర్ జిల్లాలో మన దగ్గర చాలా తక్కువ బడ్జెట్లో వెహికల్స్ అయితే వస్తుంటాయన్న. మీకు ఎక్కడైతే తక్కువ బడ్జెట్లో వెహికల్స్ అయితే వస్తాయో అక్కడ తీసేసుకోవచ్చు. మన దగ్గర అయితే తక్కువ బడ్జెట్లో చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్న వెహికల్స్ అయితే మేము తీసుకొస్తూనే ఉంటాం. చూస్తున్నారు కదా, ఓనర్ వచ్చేసి 80% టైర్స్ వేయించారు. అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి ఈ బండికి. ఏసీ కూడా వర్కింగ్ ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది, సెంటర్ లాక్ మాత్రం లేదు. ఈ బండికి లెజర్ సీటింగ్ కూడా మనకి 80% ఉంది. ఈ బండికి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి కేవలం 85,000 చెప్తున్నారు. ఈ 85,000లో కూడా రేటు మాత్రం తగ్గుతుందన్న మీకు. ఇది ఫిక్స్ అమౌంట్ అయితే కాదు. మీరు రావచ్చు, బండి మాత్రం చెక్ చేసుకొని మీరు రేటు కూడా మాట్లాడుకోవచ్చు, దానికి ఏం అభ్యంతరం లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ ఒకసారి వెహికల్ మొత్తం చెక్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. బండి మాత్రం చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి అయితే లేదు. 85,000లో తగ్గింపు ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీలైనంత.